ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీతో మాట్లాడాలని ఉంది, అలాగే మీరు తనతో ఉన్నప్పుడు మీ వాల్యూ తెలుసుకోలేకపోయారు అనుకుంటున్నారు. మేబీ మీ పార్ట్నరు మీరు కలిసి ఉన్నప్పుడు చాలా గొడవలు అవుతూ ఉండొచ్చు. మీరు ఎంత కావాలని అనుకుంటున్నా కూడా వాళ్ళు ఏదో ఒక రీజన్తో గొడవ పడుతూ మిమ్మల్ని వద్దనుకోవడమో, లేకుంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు మీకు అంత వాల్యూ ఇవ్వకపోవచ్చు, మీరు ఇచ్చిన వాల్యూ అనేది వాళ్ళు ఇవ్వకపోవచ్చు. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ అనేది మెసేజ్ అనేది చేయండి, వాట్సాప్ మెసేజ్ అనేది. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్కి చేసేవాళ్ళు దయచేసి కాల్స్ కానివ్వండి, మెసేజెస్ కానీ చేయకండి, మళ్ళీ డిస్కషన్ పెట్టి చెప్పేటొద్దు. సో ఎందుకంటే అందరూ కూడా స్టార్టింగ్లో ఏదైతే చెప్తామో అవి కంపల్సరీ స్కిప్ చేసేస్తారు. దానివల్ల ఏంటంటే కాల్స్ చేయొద్దైనా కాల్స్ చేస్తారు అండ్ అక్కడికి వచ్చి నాకు డిస్కషన్ చేస్తూ ఉంటారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అప్పుడు మీ టైం వేస్ట్ కాదు, అప్పుడు నా టైం కూడా వేస్ట్ కాదు. ఎందుకంటే అందరికీ కూడా టైం అనేది చాలా వాల్యుబుల్. ప్రతి మినిట్ కూడా అందరి లైఫ్లో వాల్యుబులే కాబట్టి మీ టైం వేస్ట్ చేసుకుంటూ నా టైం అయితే వేస్ట్ చేయకండి దయచేసి. టైంపాస్కి మాత్రం దయచేసి ఎవ్వరూ మాత్రం కాంటాక్ట్ అనేది అవ్వకండి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా పేర్లు అయినా తలుచుకోండి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో కొన్ని మీకు కనెక్ట్ అవ్వచ్చు, కొన్ని కనెక్ట్ అవ్వకపోవచ్చు. సో మీ లైఫ్లో 60 to 70% ఈ రీడింగ్లో ఉన్నట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇలా నాకు లేదండి, మీరు రాంగ్గా చెప్తున్నారు అని అంటే స్టార్టింగ్లో నేను చెప్పేది వినరు, స్కిప్ చేసుకుని మీరు వీడియో అనేది స్కిప్ చేసేసి చూడడం వల్ల ఎనర్జీస్ ఎలా కనెక్ట్ అవుతాయి అనేది మీరే ఆలోచించుకోండి. ప్రతి వీడియోలోనూ నేను మెన్షన్ చేస్తూనే ఉన్నాను. సో టైం వేస్ట్ అనుకున్నప్పుడు అసలు వీడియోనే చూడకండి, ఎందుకంటే టైంపాస్కి చూసే వీడియో కాదనమాట ఇది. మీ ఎనర్జీస్ తీసుకుని మీకు యాక్యురేట్గా కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఏదైతే షఫ్లింగ్ చేసే టైంలో చెప్తామో అది చేస్తేనే కదా కనెక్ట్ అవుతుంది. సో నాకు ఇది కనెక్ట్ అవ్వలేదని మీరు స్కిప్ చేసేసుకుని స్కిప్ చేసుకుంటా చూసుకుంటే ఎనర్జీస్ అనేవి ఎలా కనెక్ట్ అవుతాయి అనేది మీరే ఆలోచించుకోండి.
సో చూద్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తికి మీతో మాట్లాడాలని ఉంది. మీరు తనతో ఉన్నప్పుడు తనకి మీ వాల్యూ తెలుసుకోలేకపోయారని అనుకుంటున్నారు ప్రెసెంట్ అయితే. ఎందుకలా అనుకుంటున్నారు అనేది చూద్దాము. Six of wands. Maybe me partner present ఏంటంటే మీతో మళ్ళీ మాట్లాడాలని అండ్ మీకు మీ దగ్గరికి రావాలని చాలా పరితపిస్తున్నారు అనమాట. తొందరలోనే మీ దగ్గరికి రావాలని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే మీ లైఫ్లో వీళ్ళు మీరు వాళ్ళని అర్థం చేసుకున్నట్టుగా కానీ, మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా కానీ ఎవరూ చూసుకోలేదు. తన గురించి కంప్లీట్గా మీకు మాత్రమే తెలుసు. అంటే మేబీ మీ పార్ట్నర్ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయ్యి ఉండొచ్చు. అంటే అగ్రెసివ్నెస్ అండ్ కోపం ఎక్కువ ఉన్న పర్సను, లేదా ఆవేశంలో కోపం ఎక్కువనే కాదు, అంటే తొందరగా కోపం వచ్చేస్తుంది అండ్ అది తొందరగానే పోతుంది. బట్ ఆ తొందరగా వచ్చే కోపము ఆవేశంలో ఏంటంటే వీళ్ళు తీసుకునే డెసిషన్స్ వలన మేబీ ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే విధంగా మాట్లాడి ఉండొచ్చు. అయినా కూడా మీరు సాఫ్ట్ నేచర్ అయి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీరు అర్థం చేసుకున్నంత మంచిగా తనని ఎవరూ అర్థం చేసుకోలేదు తన లైఫ్లో ఉన్న వాళ్ళందరూ అని తన ఫీలింగ్ అనమాట. అందుకే తనకి ఏమైందంటే మేబీ మీ ఇద్దరి మధ్య చాలా రోజుల నుంచి గొడవలు జరుగుతూ ఉండుండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండుండొచ్చు. ఉన్నా కూడా మీరెప్పుడు కూడా తను కావాలనే అనుకున్నారు. తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు తనకు సపోర్టింగ్గా ఉండాలని అనుకున్నారు. సో తొందరలోనే మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి రావాలని, మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలని అయితే అనుకుంటున్నారు. Two of wands. So present అయితే మీ దగ్గరికి రావడానికి తన సైడ్ నుంచి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అనేది ప్లానింగ్ అనేది వేస్తున్నారు మీ పార్ట్నరు. అంటే ఎటు నుండి ఎలా రావాలి, ఒకవేళ వస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఒకవేళ రాకుండా ఉండడం బెటరా, లేకపోతే రావడానికి స్టెప్ తీసుకోవాలా, అండ్ ఎలాంటి స్టెప్ తీసుకోవాలి. మేబీ మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, లేకపోతే మీరైనా బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. సో వేరే ఏదైనా కమ్యూనికేషన్ ఉందా, అండ్ పాస్ట్లో చాలా మిస్టేక్స్ చేసి ఉండొచ్చు మీ పార్ట్నర్. సో వాటిని ఎలా సారీ చెప్పి వాటిని తప్పైందని చెప్పి ఒప్పుకుని మీ లైఫ్లోకి రావాలా, మళ్ళీ అలాంటి తప్పు చేయకూడదని చెప్పి రావాలా, అంటే ఏ యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు కాబట్టి దానికోసం ప్లానింగ్ అనేది వేసుకుంటున్నారు మీ partner. So two of cups. మీతో చాలా షేర్ చేసుకోవాలని, చాలా మాట్లాడాలని, చాలా ప్రేమగా ఉండాలని ఇప్పుడు చాలా రకాలుగా అంటే కొన్ని డేస్ నుంచి మీరు మీ పార్ట్నర్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేకుంటే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు మీ పార్ట్నరు, అంటే స్ట్రక్ పొజిషన్లో ఉండుండొచ్చు మీ పార్ట్నరు. సో తను ఏమనుకుంటున్నారంటే వాళ్ళు, అది బాయ్స్ అవనివ్వండి, గర్ల్స్ అవనివ్వండి, అంటే మీరు గర్ల్స్ అయితే కనుక మీ పార్ట్నర్ బాయ్స్ గురించి తెలుసుకుంటున్నారు, అలాగే మీరు బాయ్స్ అయితే కనుక మీ పార్ట్నర్ గర్ల్స్ గురించి అనమాట, లేడీస్ గురించి తెలుసుకుంటున్నారు. సో వాళ్ళ మనసులో ఏమనిపిస్తుందంటే ఇప్పుడు మీతో ఒకసారి మాట్లాడి కంప్లీట్గా ప్రతిదీ కూడా వాళ్ళ లైఫ్లో మేబీ మీరు వాళ్ళకి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి కొన్ని మంత్స్ అయ్యి ఉండొచ్చు, కొన్ని డేస్ అయ్యి ఉండొచ్చు, కొన్ని ఇయర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. ఈ డిస్టెన్స్లో ఏదైతే ఉందో వాటి గురించి చాలా షేర్ చేసుకోవాలి, మీకు ఆప్యాయంగా మాట్లాడాలి. మీరు చూపించే ఆ కేరింగ్ అండ్ లవ్ అనేది, ఎఫెక్షన్ అనేది తను తీసుకోవాలి. వాటన్నిటిని చాలా చాలా మిస్ అవుతున్నారు అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో ప్రతిదీ మీతో షేర్ చేసుకుని, ఒకప్పుడు మేబీ పాస్ట్లో స్టార్టింగ్లో ఏదైతే ఉందో మీ పార్ట్నర్ మీకుతో ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ ఉండి ఉండొచ్చు. దానివల్ల ఏమైందంటే మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ రాకుండా ఉన్నాయి, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడం వలన. సో మీరు కూడా అడ్జస్టింగ్ చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాబట్టి తను చెప్పిన దానికి మీరు యాక్సెప్ట్ చేసి మేబీ మాట్లాడలేని సిచ్యువేషన్ ఉన్నా అర్థం చేసుకోగలిగే వాళ్ళు, లేకపోతే తను ఏదైనా కోపంగా ఉన్న టైంలో అయినా కూడా మీరు అర్థం చేసుకునేగలిగారు. కానీ కొన్ని రోజుల నుంచి ఏమవుతా ఉందంటే మీ ఇద్దరి మధ్య ఏదైతే communication, miscommunication or less communication ఉండడం వలన తను ఏది షేర్ చేసుకోలేకపోవడం వల్ల మీరు ఒక విధంగా ఆలోచిస్తూ ఉన్నారు తను చేసే పనుల వలన. అక్కడ జరిగేది వేరేదైనా కూడా మీకు వేరే విధంగా పోర్ట్రేట్ అవుతుందన్నమాట. సో దీనివల్లే మెయిన్ మిస్అండర్స్టాండింగ్స్ రావడం, గొడవలు జరగడం ఇవన్నీ జరిగాయి. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుని మీ లైఫ్లో ప్రతిదీ కూడా షేర్ చేసుకోవాలి. మీకు ఆ ఆప్యాయత, ప్రేమ అనేది మళ్ళీ మీ సైడ్ నుంచి 100% తనకి కావాలని అయితే కోరుకుంటున్నారు. ప్రతిదీ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. The chariot. అలాగే మీ పార్ట్నర్ ఏంటంటే మెయిన్ మీకు దూరంగా ఉండడానికి ఏదైతే రీజన్ ఉందో ఆ రీజన్ అంటే మేబీ మీ పార్ట్నర్ ఇప్పుడు రావడానికి కూడా కొంచెం ఆలోచిస్తున్నారు. దేనికోసం అంటే అటు ఏదైతే థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మేబీ చాలా రోజుల నుంచి ఇదే డెసిషన్తో సఫర్ అవుతూ ఉండుండొచ్చు. థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, ఆపోజిట్ జెండర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళ గురించి ఆలోచించడమే కాకుండా అండ్ ఏదైతే మీ గురించి ఎటు డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లోనే మీ పార్ట్నర్ ఉండిపోయారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మిమ్మల్ని మిస్ చేసుకోవాలని అనుకోలేదు. అలా అని చెప్పి వాళ్ళ పేరెంట్ థర్డ్ పార్టీకి కూడా దూరంగా ఉండాలని అయితే అనుకోలేదన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది మీ మధ్య.
Queen of wands. కానీ ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. పాస్ట్‌లో మీరు వాళ్ళకి చూపించిన ప్రేమ, కేరింగ్ ఇవన్నీ కూడా వాళ్ళ సైడ్ నుంచి చాలా తప్పులు చేశాము అన్న ఫీలింగ్ ఉందనమాట. కానీ మీ గురించి ఎలా అనుకుంటున్నారంటే, మేబీ నేను పాస్ట్‌లో చేసిన తప్పుల వలన ప్రెజెంట్ మీరు ఏమైనా కోపంగా ఉంటారేమో, మీరు వాళ్ళని క్వెషనింగ్ ఏస్తారేమో, మీరు వాళ్ళని తప్పు పడతారేమో అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకుందనమాట. Ten of wands. So మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో, మేబీ మీ పాస్ట్‌లో మీరిద్దరూ బయటకి వెళ్ళిన సిట్యుయేషన్స్ కానివ్వండి, కలిసినవి కానివ్వండి, మీ ఇద్దరు కలిసి మాట్లాడుకునేవి కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా ఏదైనా ప్లేసెస్‌కి వెళ్ళినవి కానివ్వండి, లాంగ్ డ్రైవ్‌కి వెళ్ళినవి కానివ్వండి, చాలా మెమరీస్ ఉండే ఉంటాయి. ఆ మెమరీస్ అన్నీ కూడా పదే పదే గుర్తుకు వస్తున్నాయి అన్నమాట. అవి ఏంటంటే ఏం చేస్తున్నా కూడా మీ పార్ట్నరు మేబీ తను వర్క్ బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నా, ఈ ప్రెజెంట్ అయితే కొన్ని డేస్ నుంచి అయితే వాళ్ళని ఎక్కువగా మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళని మీ మెమరీస్ కానివ్వండి, ఇవన్నీ ఎక్కువ వాళ్ళని ఏ పనిలో కూడా ఫోకస్ చేయలేని విధంగా ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఒక ఆలోచనలో నుంచి బయటకు రాలేక, అలా అని చెప్పి మీతో రావడానికి మొహం చెల్లక అలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ ఆలోచన నుంచి బయటకు రాలేక ఏమవుతుందంటే వాళ్ళు ఎలా అయినా మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి మళ్ళీ రావాలి, మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, చాలా చాలా మిస్ అయిన ఫీలింగ్ అనేది ఈ మెమరీస్ పాస్ట్లో జరిగిన మెమరీస్ వలన మీరు వాళ్ళకి చూపించిన ప్రేమ, కేరింగ్ అనేవి అన్నీ గుర్తుకు రావడం వల్ల వాళ్ళు దూరంగా ఉండడానికి రీజన్కి సఫర్ అవుతున్నారు. మేబీ ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ప్రెజెంట్ మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మెయిన్ రీజన్ వచ్చేసి మీ పార్ట్నరే. మేబీ వాళ్ళు బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయినా ఉండి ఉండొచ్చు. దానివల్ల మాత్రమే. King of wands. So <coughs> sorry. So తన తప్పులు ఏవైతే ఉన్నాయో తన కోపం వలన, తన ఆవేశంలో తీసుకునే డెసిషన్స్ వల్ల కానివ్వండి, తన ఆవేశంలో మాట్లాడే మాటల వల్ల మాత్రమే తను ప్రెజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఇటు మిమ్మల్ని బాధ పెట్టారు, అటు తను కూడా సఫర్ అయ్యానన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. మేబీ మీ పార్ట్నరు చాలా రోజుల నుంచి మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండుండొచ్చు, మీ జ్ఞాపకాలు రాకపో ఉండొచ్చు. కానీ ప్రెజెంట్ ఏందంటే మీ మెమరీస్, మీ ఎనర్జీస్ అనేవి తనని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయన్నమాట. డిస్టర్బ్ చేస్తూ ఉండడం వల్ల తను ఎలా అయితే ఇంత స్ట్రాంగ్ పర్సన్, మీరు ఎన్నన్నా కూడా ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా కరగని మనిషి ప్రెజెంట్ అయితే మీ ఎమోషన్స్‌ని, మీ ఏదైతే ప్రేమని మిస్ అవుతున్నారు వాళ్ళు. మళ్ళీ నేనేనా ఇలా బిహేవ్ చేస్తుంది, నేనేనా ఇంత హార్డ్‌గా ఉండే మెంటాలిటీ ఉన్న నేను ఇంత సాఫ్ట్‌గా పదే పదే ఎందుకు ఈ ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోతున్నానన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట తనకి. Five of cups. So జరిగిపోయిన దాని గురించి కూడా బాధపడుతున్నారు. మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి ముందు మిమ్మల్ని చాలా మాటలు అని ఉండుండొచ్చు. అక్కడ సిచ్యువేషన్ అనేది మీరు మిమ్మల్ని తిట్టేంతగా, మిమ్మల్ని అనేంతగా, మిమ్మల్ని బ్లేమ్ చేసేంతగా ఉన్న సిచ్యువేషన్ అవ్వకపోవచ్చు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే తన కోపానికి, తన అగ్రెసివ్నెస్కి ఆ టైంలో వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మీతో రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, లేకపోతే కోపంగా మాట్లాడడము, ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకోవడము, లైఫ్లో మళ్ళీ మిమ్మల్ని చూడను, మాట్లాడననడము, ఇలాంటి వాటి వలన మేబీ అక్కడ మీ తప్పు లేకపోయినా కూడా మిమ్మల్ని అనడం వలన వాళ్ళు ప్రెజెంట్ అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. జరిగిపోయిన దాని గురించి పశ్చాత్తాపం అయితే పొందుతున్నారు. Three of pentacles. అలాగే ఎవరైతే మీ పార్ట్నరు ఉన్నారో ఆ పార్ట్నరు ఈ థర్డ్ పర్సన్ కోసం, థర్డ్ పార్టీ వల్ల మాత్రమే, థర్డ్ పార్టీ కోసం మాత్రమే మిమ్మల్ని దూరంగా ఉండడము. సో ఎలా అయినా కూడా కొంచెం దూరంగా డిస్టెన్స్ పెట్టడం వల్ల మీ నుండి కొంచెము వాళ్ళకి ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుండి ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా ఉంటుంది. వాళ్ళకు సేఫ్ సైడ్గా ఉండడానికి మాత్రమే వాళ్ళు ఈ థర్డ్ పార్టీని గురించి ఆలోచించి మీకంత ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఇవన్నీ చేసుకున్నారనమాట. Queen of swords. So maybe ఆ థర్డ్ పార్టీ కూడా ఒక లేడీ అనేది చూపిస్తున్నారు. సో ఎందుకంటే ఆ లేడీస్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ, మేబీ మీ పార్ట్నర్ ఆపోజిట్ జెండర్ అయితే కనుక, మేబీ మీరు లేడీస్ చూస్తుంటే కనుక ఆపోజిట్ జెండర్ అంటే జెంట్స్ మీ పార్ట్నర్ అయి ఉంటే కనుక వాళ్ళ సిస్టర్స్ కానివ్వండి, వాళ్ళ మదర్ కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే కనుక వైఫ్ కానివ్వండి, ఇలాంటి పర్సన్స్ ఎవరైనా చూపిస్తారు. ఒకవేళ మీరు జెంట్స్ అయి ఉండి మీ పార్ట్నర్ గర్ల్స్ అయ్యి ఉంటే కనుక, లేడీస్ అయి ఉంటే కనుక వాళ్ళ మదర్ కానివ్వండి, సిస్టర్ కానివ్వండి, కజిన్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా ఎవరైనా కూడా ఒక లేడీ వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. మేబీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది లేకపోతే వాళ్ళకు భయపడో మిమ్మల్ని దూరంగా ఉంచడం అయితే జరిగింది. అలాగే వాళ్ళని ఎక్కువగా వీళ్ళు ఎవరైతే ఈ లేడీస్ ఉన్నారో వాళ్ళు ఎక్కువగా డామినేట్ చేస్తూ ఉంటారు మీ పర్సన్ని. వాళ్ళ హ్యాండిల్లోనే వీళ్ళు నడుస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు చెప్పినట్టే ఉంటారు. మేబీ మీ పార్ట్నర్ బాగా స్ట్రాంగ్ ఇంట్యూషన్ పర్సన్ ఉన్న ఆ పర్సన్స్ అయి ఉండొచ్చు, ఎవరి మాట వినకపోవచ్చు. కానీ వాళ్ళని కూడా, మీ పర్సన్ని కూడా వీళ్ళు రూల్ చేస్తారు. జస్టిస్. సో మీ విషయంలో తను అంత న్యాయంగా ఉండలేకపోయాను, న్యాయం చేయలేకపోయాను అన్న ఫీలింగ్ అయితే తనకి ఎప్పుడూ ఉందన్నమాట. సో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు తనకి సపోర్టింగ్గానే ఉన్నారు, వద్దనుకుని వెళ్ళిపోయింది లేదు, మీరు కావాలనే కోరుకున్నారు వాళ్ళని. కానీ తనే మీకు మేబీ మీ పార్ట్నరు మీ లైఫ్లో వచ్చిన దగ్గర నుంచి మీ సైడ్ నుంచి చూపించినంత ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, ఏదైనా హెల్పింగ్ నేచర్ కానివ్వండి, అవసరానికి ఏదైనా ప్రాబ్లం వస్తే నేనున్నాను అని మీరు చెప్పగలిగే స్టేజ్లో మీరున్నారు, వాళ్ళకి చేశారు కూడా. కానీ ఎలాంటి సిచ్యువేషన్లో కూడా నేను మీకున్నాను అట్లీస్ట్ మాట కూడా ఇవ్వలేని పర్సన్ అనమాట. సో దానికి కూడా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ప్రెజెంట్ అయితే నేను ఎన్నో మాటలు చెప్పి ఉన్నాను, మేబీ చాలా మాటలు చెప్పి ఉండొచ్చు, ప్రామిసులు చేసి ఉండొచ్చు, కానీ వాటి ఏటిని కూడా వాళ్ళు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. నిలబెట్టుకోలేకపోవడం వలన తను మీకు దూరంగా ఉన్నందుకు కంపల్సరీ ఈసారి వస్తే కనుక మీకు న్యాయం చేయాలి. మీరు ఎంతైతే ప్రేమ ఎఫెక్షన్ చూపించారో దానికి న్యాయం చేసి తన సైడ్ నుంచి కూడా అంత ప్రేమ ఎఫెక్షన్ కేరింగ్ చూపించాలని అనుకుంటున్నారు. మీకు ఎలాంటి టైంలో అయినా కూడా సపోర్టింగ్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు. Ace of swords. So మళ్ళీ మీ పార్ట్నర్ వచ్చినా కూడా మీ ఇద్దరి మధ్య డిస్కషన్ జరగడము, డిస్కషన్ జరిగి మీ ఇద్దరు మాటల యుద్ధం జరగడము, ఒకరినొకరు అనుకోవడం కానివ్వండి, మీరే డామినేటింగ్గా ఉంటారని కూడా మీ పార్ట్నర్కి తెలుసు అనమాట. అయినా పర్లేదు మాట్లాడినా కూడా నేను కొంచెం కూల్గా ఉండి నా మాటలతో, ఎందుకంటే మీ పార్ట్నరు తన మ్యానిపులేట్ చేసేస్తారనమాట. ఎలాంటి పర్సన్ అంటే కోపం ఎక్కువ ఉన్నా కూడా చాలా తొందరగా కూల్ చేయగల మెంటాలిటీ ఉన్న పర్సన్ కూడా మీ పార్ట్నరే. సో తన మాటలతో కానీ తన చేతులతో కానివ్వండి మిమ్మల్ని ఈజీగా ఎంత కోపంలో ఉన్నా ఎంత బాధలో ఉన్నా కూడా బయటకు తీసుకురాగల పర్సన్ అన్నమాట. సో అలాంటి పర్సన్ కాబట్టి తన మాటలతో తన వర్డ్స్తో మిమ్మల్ని ఈజీగా మాయ చేయగలను, కూల్ చేయగలను, ఎంత కోపంగా ఉన్నా కూడా అన్న ఫీలింగ్ అయితే తనకి ఎప్పుడూ ఉంటుంది. Queen of cups. ఎందుకంటే మీరు చాలా చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్స్ అండ్ పేషెన్సీ ఎక్కువ ఉన్న persons. Me partner short temper and aggressive nature, air element, fire ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. కానీ మీరు అలాంటి పర్సన్ కాదు. మీరు కంపల్సరీ మీనరాశి, వృశ్చిక రాశి ఇలాంటి పర్సన్స్ అనమాట. అంటే ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించిన రాశులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన పర్సన్స్. మీరు చాలా ఓపిక కూడా చాలా ఎక్కువ అనమాట. పేషెన్సీ కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే మీ పార్ట్నర్ విషయంలో చాలా చాలా మిస్టేక్స్ ఉన్నా కూడా వాళ్ళు మిమ్మల్ని తిట్టినా, బ్లేమ్ చేసినా, ఎన్ని చేసినా కూడా వాళ్ళు కావాలని వాళ్ళ ప్రతి తప్పుని కూడా మీరు క్షమిస్తూ వచ్చారనమాట. సో క్షమిస్తూ రావడం వల్ల ఏంటంటే ప్రతిసారి మీరు అప్పుడు కోపంలో ఏమైనా అన్నా కూడా తర్వాత తను ఆలోచించుకుంటారు. మేబీ నేను తప్పు చేసేసాను కదా, అలా అనకుండా ఉండాల్సింది. మా హర్ట్ మీరు బాధపడతారు, ఎమోషనల్ అయిపోతారని వాళ్ళకి తెలుసు అనమాట. సో ఆ సాఫ్ట్నెస్ వల్ల ఏంటంటే మీరు గట్టిగా ఏది అనలేరు. మేబీ ఆ కోపంలో కొంచెం ఏమన్నా అది బాధతో వచ్చిన కోపమే తప్ప అది నిజంగా రియల్‌గా వచ్చే కోపం అయితే కాదనమాట. ఆ బాధలో ఏందంటే మీ పార్ట్నర్‌ని ఎక్కడ మిస్ అయిపోతారో, మీ పార్ట్నర్ నేను ఎంత ప్రేమ చూపించినా కూడా వాళ్ళ సైడ్ నుంచి నాకు కొంచెం కూడా ప్రేమ లేకపోగా, మళ్ళీ నన్నే బ్లేమింగ్ చేయడము, నన్నే రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, ఇలాంటివి ఎందుకు చేస్తున్నారు అన్న విధంగా వచ్చి ఆ బాధలోంచి వచ్చే కోపమే ఆ వర్డ్స్ తప్ప, ఎప్పుడూ కూడా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ మీరు. అండ్ ఎప్పుడూ కూడా మీరు వాళ్ళని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్‌లో ఉన్నా కూడా ప్రాబ్లమ్ క్రియేట్ చేద్దాం, ఇప్పుడు నాతో మాట్లాడాల్సిందే, నాతో ఉండాల్సిందే, నాకు ఎలా అయినా కాల్ మాట్లాడాల్సిందే, ఇలాంటివి రూల్స్ పెట్టే పర్సన్ అయితే కాదు. మీ పార్ట్నర్ మీకు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుండొచ్చు, డామినేట్ చేస్తుండొచ్చు. కానీ మీరు మాత్రము సో తను చేసిన మిస్టేక్‌ని నేను కూడా చేస్తే ఇంకా తనకి నాకు తేడా ఏముంటది? తను అర్థం చేసుకోవట్లేదని నేను కూడా అర్థం చేసుకోకుండా ఉంటే ఏ రిలేషన్ అయినా ఎండ్ అవ్వడమే తప్ప బాండింగ్ ఎక్కడ అవుతుంది? అడ్జస్టింగ్ అనేది కూడా అవసరమైన వాళ్ళకి, ఇష్టమైన వాళ్ళ కోసం అడ్జస్టింగ్ అవ్వచ్చు, అవడంలో తప్పు లేదు అన్న ఫీలింగ్ మీదనమాట. సో అది ఏదైతే మీలో ఆ క్వాలిటీ ఉందో అది మీ పార్ట్నర్కి చాలా ఇష్టం అనమాట. ఎస్ ఆఫ్ ప్రెసెంట్ అయితే మీ పార్ట్నరు చాలా ఎమోషనల్గా మీతో మాట్లాడాలని, తన బాధని చెప్పుకోవాలని, తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలని అయితే చాలా పరితపిస్తున్నారు. సో ప్రెజెంట్ అయితే తను చేసిన ప్రతి తప్పుకి కూడా రిగ్రెట్ ఫీల్ అవ్వడము, మీ ఆలోచనలో నుంచి, మీ మెమరీస్లో నుంచి బయటకు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నరు. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి, ఎవరికైతే రెజొనేట్ అవ్వట్లేదో మీకు సంబంధించింది కాదనైతే అనుకోండి. సో ఫైనల్గా వచ్చేసి పేజ్ ఆఫ్ స్వర్డ్స్. అండ్ మీ పార్ట్నర్ ప్రెజెంట్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే మీ ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మేబీ మీ పార్ట్నర్ ఆల్రెడీ బ్లాక్ చేసుకుని ఉంటే కనుక బ్లాక్లో నుండి తీసి లాస్ట్ సీన్ చూడడము, లేకుంటే మీ ఫొటోస్ ఉంటే డీపీస్ ఉంటే డీపీస్ చూడడము, లేకపోతే చాట్ ఆల్రెడీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య కన్వర్జేషన్ జరిగిన చాట్ ఉంటే కనుక చాట్ చూడడము, ఫొటోస్ చూడడము, ఇలా మీకు తెలియకుండా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. సో తొందరలోనే మీ దగ్గరికి రావాలని అయితే 100% మీ పార్ట్నర్ అయితే కోరుకుంటున్నారు. సో చూద్దాము బాబాయ్ ఏం గైడెన్స్ ఇస్తారో మీ పార్ట్నర్ విషయంలో అనేది కూడా చూద్దాము. కట్, క్లియర్, క్యాన్సిల్, 3 మంత్రములు, ఎదుగుదల, మీరు నాలాంటి వారే. సో ఏవైతే మీ పార్ట్నర్కి సంబంధించిన ఇప్పటి వరకు చాలా చాలా బాధపడిపోయి ఉంటారు, చాలా ఏడ్చి ఉంటారు, చాలా అంటే మీ ఇద్దరి మధ్య జరిగినవి నెగిటివ్గా జరిగినవి, మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని అన్నవి కానివ్వండి, బ్లేమింగ్ చేసినవి కానివ్వండి, చాలా అవి గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని బాధపడడము, ఏడుస్తూ ఉండడము, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉండుండొచ్చు, సరిగ్గా తినకుండా ఉండుండొచ్చు, హెల్త్ పరంగా అంత కేర్ తీసుకోకపోవడము, హెల్త్ ఇష్యూస్ రావడము, వీటన్నిటి కూడా జరుగుతూ ఉండుండొచ్చు. సో ఏవైతే మీ పార్ట్నర్కి సంబంధించిన ఏవైతే గుడ్ మెమరీస్ ఉన్నాయో వాళ్ళ గురించి మీ ఇద్దరి మధ్య మనకి జరిగిన హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తుపెట్టుకోండి. మిగతా ఏవైతే మిమ్మల్ని బాధ పెట్టేవి ఉన్నాయో వాటిని తీసేయండి, కట్, క్లియర్, క్యాన్సిల్ అనేది చేసేయండి. వాటిని మీ బాధల్లో నుంచి బయటకు తీసేసి బయటకి పడేసేయండి. అప్పుడే వాటి గురించి ఆలోచించకుండా ఉండడం వల్లే మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఎలాగో మీ పార్ట్నర్ ఫ్యూచర్లో రాబోతున్నారు కాబట్టి, సో వచ్చినప్పుడైనా కూడా నువ్వు నన్ను అదన్నావు, నువ్వు నన్ను ఇదన్నావు అని కాకుండా ఏదైతే జరిగిపోయిందో పాస్ట్ is past. దాంట్లో జరిగిపోయిన దాంట్లో గుడ్ మీరు తీసుకోండి, బ్యాడ్ని ఏంటంటే తీసేయండి. అది చెత్త డస్ట్‌బిన్‌లో ఏసేసేయండి. దానివల్ల ఏందంటే ఫర్దర్‌గా అలా రాకుండా చూసుకోవడానికి ట్రై చేయండి. ఏవైతే మిస్టేక్స్ ఎదుటి వాళ్ళ మిస్టేక్స్‌ని ఫైండ్ ఔట్ చేసుకోవడము ఇంపార్టెంటే కానీ దాన్ని పాయింట్ ఔట్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. సో, ఏందంటే వాళ్ళని బ్లేమింగ్ చేసే విధంగా ఉండడము కూడా వాళ్ళు తీసుకోలేరనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. సో, ఏవైతే మీరు ఆల్రెడీ మీరు సాఫ్ట్ నేచర్ ఉన్నవాళ్ళు, కైండ్‌నెస్ ఉన్నవాళ్ళు, దయ జాలి కలిగిన ఉన్నవాళ్ళు పర్సన్స్ మీరు. ఎప్పుడు కూడా ఎవరైనా ఏదైనా హెల్ప్ కావాలి అనంటే కనక ఫస్ట్ ఉండే పర్సన్స్‌లో ఫస్ట్ మీరే ఉంటారనమాట. సో, అలాంటి వాటిని మంచి విషయాలు మీ పార్ట్నర్‌లో ఉన్న చెడుని తీసేయండి. ఏదైతే మంచి ఉందో మేబీ ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో కూడా మనం అపోజిట్ పర్సన్‌ని ఇష్టపడ్డామంటే వాళ్ళలో ఎన్నో కొన్ని గుడ్ క్వాలిటీస్ కూడా ఉంటాయి గదా! ఆ గుడ్ క్వాలిటీస్ వల్లనే మనం ఇష్టపడి ఉంటాం గదా! సో, ఏదైతే బ్యాడ్ క్వాలిటీస్ 100 ఉన్నా గుడ్ క్వాలిటీ ఒక్కటైనా ఉంటుంది గదా! 99 బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నా 1 గుడ్ క్వాలిటీ ఉంటుంది గదా! ఆ 1 గుడ్ క్వాలిటీని గుర్తుపెట్టుకోండి. మిగతా వాటన్నిటిని కూడా తీసేయండి. సో, అలా మంచిగా ఆలోచించండి. మీ పార్ట్నర్‌లో ఉన్న బ్యాడ్‌ని తీసేసి తనలో ఉన్న గుడ్‌ని, పాజిటివ్‌నెస్‌ని తీసుకోండి. సో, ఏదైతే మంచి విషయాలు, మంచి మాటలు వాళ్ళ గురించి వాళ్ళు అలాంటి వాళ్ళు, నన్ను మోసం చేశారు, నన్ను చీట్ చేశారు, వాళ్ళు నాశనం అయిపోవాలి, ఇలా కాకుండా సో, వాళ్ళు ఏం చేసినా కూడా దేవుడు మేబీ మన లైఫ్‌లో ఏదైతే వాళ్ళ ప్రయాణం అంతా ఎన్ని రోజులు రాసుందో అన్ని రోజులే రాసుంది. సో, మేబీ ఇప్పుడు మన లైఫ్‌లో కొంచెం డిస్టెన్స్ రావాలని రాసుంది కాబట్టి రాసుండుండొచ్చు. సో, దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి మంచిగా ఉండడానికి ట్రై చేయండి. వీలుంటే నలుగురు హెల్ప్ చేయండి. అలాగే మీ లైఫ్‌లో ఎవరైనా మీకు హెల్ప్ చేస్తే, మీ పార్ట్నర్ మీకు చేసిన మోసాన్ని మీరు ఇంకొకళ్ళకి చేయకుండా దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మంచి చేస్తే ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా మంచి అనేది తిరిగి వస్తుంది. సో, ఆ మంచిని తీసుకోండి. మంచి పనులు చేయండి. హెల్పింగ్ అనేది పక్షులకి ధాన్యం వేయడం లాంటివి కానివ్వండి, స్ట్రీట్ డాగ్స్ కుక్కలకి బిస్కెట్స్ వేయడం లాంటివి కానివ్వండి, లేకపోతే పేదలకి మనీ ఎవరైతే వీటి వల్ల ఏంటంటే మీ కర్మ క్లియర్ అవ్వడమే కాకుండా మీ లైఫ్‌లో ఏవైతే ప్లానెటరీకి సంబంధించిన గ్రహాలకు సంబంధించిన నెగిటివ్‌నెస్ ఏదైతే ఉందో అవి కూడా పాజిటివ్‌గా మారుతాయి. వీక్లీ వన్స్ అయినా కూడా ఒక 5 to 10 minutes చెప్పులు లేకుండా బయట మట్టిలో నడవడం కానివ్వండి, గడ్డిలో నడవడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉండడం వల్ల మీ లైఫ్‌లో కొంత పాజిటివ్‌నెస్ అనేది వస్తుంది.
నిరుపేదలకు, ఆకలితో ఉన్నవారికి, బాధాతప్త హృదయాలకు నేను చేరువలో ఉంటాను. సో ఎప్పుడు కూడా మీరు కూడా ఎలాంటి పర్సన్ అంటే బాబా ఎలా అయితే ఎవరైతే తన ఆశ్రయం అంటే తనని కావాలని మనస్ఫూర్తిగా నమ్మి వస్తారో వాళ్ళ బాధల్ని ఎప్పుడు కూడా తీరుస్తారు. అంటే బాబా అనే కాదు, బాబాని పూజించే వాళ్ళనే కాదు, ఏ దేవుడైనా కూడా మేబీ శివయ్యని పూజించే వాళ్ళు ఉంటారు, వెంకటేశ్వర స్వామిని పూజించే వాళ్ళు ఉంటారు, అలా ఏ దేవుని కృష్ణుని పూజించే వాళ్ళు ఉంటారు, ఏ దేవుని దుర్గమ్మ పూజించే వాళ్ళు. సో ఎవరైనా కూడా భక్తులు ఏదైతే కోరుకుంటారో మనస్ఫూర్తిగా కోరుకుంటారో వాళ్ళని రక్షించడానికి, ఆ కోరికలు తీర్చడానికే దేవుళ్ళు ఉంటారనమాట. మనం 100% మన సైడ్ నుంచి ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో అంత పెట్టాలి. సో ఏదైతే మీరు బాధ ఉన్నా కూడా మీ లైఫ్లో ఏవైతే కొన్ని గోల్స్ ఉంటాయి ఆ గోల్స్ని మర్చిపోకుండా లైఫ్లో ముందుకు వెళ్ళాలి. అలాగే ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం కానివ్వండి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి పక్షులకి కానీ వాటర్ సప్లై లాంటివి కానివ్వండి, సమ్మర్లో ఎవరైనా పూర్ పీపుల్కి వాటర్, ఎండలో వెళ్ళే వాళ్ళకి మంచినీళ్ళు డొనేట్ చేయడం, ఇలాంటివి కూడా మనం చేస్తూ ఉండడం వల్ల, ఫుడ్ డొనేట్ చేయడం వల్ల కూడా మన లైఫ్లో ఆ పాజిటివ్నెస్ అనేది వస్తుంది, కర్మ అనేది క్లియర్ అయ్యి. ఎదుగుదల, గురువులు మన ఎదుగుదలకు మరియు ప్రక్షాళన కోసం తల్లిదండ్రులుగా చేదు మందులు ఇస్తారు. ఇప్పుడు ఏదైతే మీకు ఈ టైం ఏదైతే ఉందో బ్యాడ్ టైం అని మీరు ఫీల్ అవుతున్నారు, కానీ ఈ టైం ఎందుకు క్రియేట్ చేశారంటే బాబా కొన్ని లైఫ్ లెసన్స్ నేర్చుకోవడానికి మాత్రమే. మేబీ మీ పార్ట్నర్ మీతోనే ఉండి గొడవ పడుతూ ఉండడం వల్ల మీరు ఏం నేర్చుకుంటారు? గొడవ జరుగుతూనే ఉంటుంది, వాళ్ళు మారరు, మీరు మారరు. ఇప్పుడు ఏదైతే డిస్టెన్స్ వచ్చిందో దానివల్ల మీరు కొంత స్ట్రాంగ్ అవ్వడం అయితే జరిగింది. అలాగే మీ పార్ట్నర్ కూడా తన లైఫ్లో మీ వాల్యూ ఏంటనేది కూడా తెలుసుకుంటున్నారనమాట. సో ఏదైతే ఉందో ఏం జరిగినా కూడా మన మంచికే అని అర్థం చేసుకోండి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. So thanks for watching my video.